నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి గడ్డు పరిస్థితులు నడుస్తూ ఉన్నాయా? మరి ఇప్పటికే ఆ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తున్నటువంటి క్రమంలో తాజాగా జయమంగళం అనేటువంటి ఒక ఎమ్మెల్సీ ఆయన రాజీనామా చేయడం, అదే సమయంలో పవన్ తోటి బొత్స భేటీ కాబోతా ఉన్నారు. మరి నిన్న అసెంబ్లీ ముగిసిన తర్వాత అసెంబ్లీ ప్రాంగణంలోనే బొత్స పవన్ కళ్యాణ్ని కలవటం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతా ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్.
సార్, ప్రధానంగా వైసీపీకి గడ్డు కాలం అనేటువంటి ఒక చర్చ చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే నలుగురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు, ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు, ఇవాళ తాజాగా జయమంగళం ఆయన కూడా రాజీనామా చేశారు. మరి నిన్న బొత్స పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో కలవటం, ఆలింగనం చేసుకోవటం, ఈ పరిణామాల్ని ఎలా చూడాలి? మరి రాబోయేటువంటి రోజుల్లో వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా నాయకులకు అర్థమైపోయింది. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి, జనం అనేవాళ్ళు ఆంధ్ర రాష్ట్ర యవనికలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రాజకీయంగా ఉండటానికి అర్హత లేదు అనే నిర్ణయానికి ప్రజలు వచ్చారని చెప్పని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు. మామూలు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, ఎన్నికలు ఫలితాలు వెలువడిన తర్వాత ఒక రెండు మూడు నెలలు స్తబ్దతగా ఉన్నారు వాళ్ళు, అగమ్య గోచరంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన కూటమి పెద్దలు వాళ్ళ మీద పెద్ద చర్యలు ఏమి తీసుకోవాలి, చర్యలు తీసుకుంటారేమో భయపడ్డారు. చర్యలు తీవ్రంగా ఉంటాయి అనుకున్న వాళ్ళు కొంతమంది ముందే వచ్చి వాళ్ళు సర్దుకున్నారు, కొన్ని పార్టీలోకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఈ పరిస్థితుల్లో మిగిలిన వాళ్ళు కొంచెం అంటే వాళ్ళ మీద ఎక్కువగా అభియోగాలు ఉన్న వాళ్ళు ఎటు వెళ్ళలేక పాలుబాక దిక్కుసోదని స్థితిలో పడిపోయి ఉన్నారు. ఈ పరిస్థితిలో కూటమి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని చెప్పని భావించారు చాలామంది కూడా, ప్రజలు భావించారు, నేను కూడా అలానే భావించాను. అందులో నేనే అతిథునేం కాదు. సహజంగానే వాళ్ళు వాళ్ళు చేసిన కార్యక్రమాలకు సంబంధించి సాక్ష్యాధారాలతో కూడినటువంటి అన్నీ ఉన్నాయి కాబట్టి చర్యలు వెంటనే ఉంటాయని చెప్పని భావించారు. కొంచెం వీళ్ళు రాష్ట్రానికి నిధులు తెచ్చే కార్యక్రమం కావచ్చు, రాష్ట్రంలో అశాంతి పెరగకూడదనే కార్యక్రమం కావచ్చు, లేదంటే పెట్టుబడిదారులకి ఇక్కడేదో జరుగుతుందనే అపోహ కల్పించకుండా ఉండటం కోసం కావచ్చు, కొంచెం వ్యూహాత్మకంగానే వీళ్ళు నడుస్తున్నారని చెప్పి భావించాల్సిన పరిస్థితి కనపడుతుంది చూస్తూ ఉంటే. దానికి ఇప్పుడు కొంచెం నువ్వు అన్నట్టు జయమంగళం అతను రాజీనామా చేయటం ఒకటి, మొన్న బొత్స అదే నిన్నే botsa satyanarayana Pawan Kalyan ఆలింగనం చేసుకోవటం అనేది ఈ ఊహాగానాలు వెలుపడుతున్న వాస్తవాలే.
Pawan Kalyan
ఎందుకంటే జయమంగళం రాజీనామా చేస్తాడు, పార్టీ మారబోతున్నాడని, అలాగే బొత్స సత్యనారాయణ గారు కూడా పార్టీ మారుతున్నారని ఊహాగానాలు వస్తున్న దానికి జరుగుతున్న ఉదంతాలు కొంచెం ఊతం కూడా ఇస్తా ఉన్నాయి. ఇవన్నీ కనుక మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే వీళ్ళు వ్యూహాత్మకంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళనేదో పెద్దాళ్ళని చేసేదానికంటే కూడా పార్టీని నిర్వీర్యం చేయాలని వీళ్ళు ముందుకెళ్తున్నారనేది ఒక స్పష్టంగా ఒక అవగాహన అయితే కనపడతా ఉంది. కాబట్టి ఇక్కడ ఈ కూటమి పెద్దలు కూడా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, పుట్ట పగిలినప్పుడు పాములు పాము పిల్లలు అన్నీ బయటకు వస్తాయి. వాటిని గనక తప్పించుకుపోయే మార్గాలు గనక మనం అవకాశం కలగ చేస్తే ఈరోజు వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేదు, మేము పాలు పోతే చాలు అని చెప్పని వచ్చినా సరే వాటి కూరల్లో విషయమే ఉంటుంది. కాబట్టి పాము బుట్టలో అన్నా ఉండాలి, బయటకు వస్తే చంపేయాలి. గమనించుకోవాల్సిన అంశం, పాముని ఎప్పుడు తలాపిడి పెట్టుకొని పనుకోకూడదు కదా, ఇది కూడా గమనించుకోవాలి. కొన్ని విషయాల్లో కొంతమందిని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. కొంతమందిని అంటే వాళ్ళని మీరు చేర్చుకున్న వల్ల ఆ పార్టీ బలహీనపడుతుందని భావించవచ్చు, కానీ ముఖ్యంగా దానికి ఏదైతే అనకొండ ఉన్నారో, పిల్ల పిల్లకొండలు ఉన్నాయో వాటన్నిటి మీద మీరు ఒక దృష్టి పెట్టి వాటిని నిర్మూలన చేసే కార్యక్రమం కనుక మొదలు పెడితే అసలు మీరు ఎవరు ఏ పార్టీలో చేర్చుకోవాల్సిన పని లేదు. ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఇక వాళ్ళు లేవటానికి వీలు లేని విధంగా నడుములు ఎరగొట్టారు, పక్కన పడేశారు. ఇప్పుడు మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటి? ఈ కూటమి ప్రత్యేకంగా బాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇది చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే రాష్ట్రానికి తీసుకురావాల్సిన పెట్టుబడులు తీసుకొస్తున్నారు, పిల్లలకి ఉద్యోగాలు తీసుకొచ్చే కార్యక్రమం కూడా సక్రమంగా ముందుకెళ్తానే ఉంది. మీరు చేసేయన్నీ మీరు చేస్తానే ఉన్నారు. ఈ క్రమంలో ఇంకా ఎవరు కూడా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ నేరమయ రాజకీయాలు చేసిన వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా రాజకీయాల్లో మనుగడ లేకుండా చేసే కార్యక్రమం చేపట్టాలి మీరు. అది మీ పార్టీ వాళ్ళు చేస్తున్నా అవతల పార్టీ వాళ్ళు చేస్తున్నా కూడా ఇది మీకు సువర్ణ అవకాశం. నూట అరవై నాలుగు స్థానాలంటే మామూలు విషయం కాదు కదా, సువర్ణ అవకాశం. ముందు కార్యక్రమాలు చేపట్టండి, తర్వాత పెట్టుబడులు ఆ కార్యక్రమాలతో పాటు ఇది కూడా మొదలు పెడితే జనాలు కూడా వాళ్ళ ఆశ కోరిక, ఇది గమనించుకోవాలి. వాళ్ళ ఆశ కోరిక కోరిక ఏందయ్యా అంటే గత ఐదు సంవత్సరాల్లో ఎవరైతే విధ్వంసానికి పాల్పడ్డారో, ఎవరైతే వినాశనం చేశారో, ఎవరైతే దాడులు చేశారో, ఎవరైతే దౌర్జన్యాలు చేశారో, ఎవరైతే ఆస్తుల్ని బలవంతంగా లాక్కున్నారో, ఎదురు తిరిగిన వాళ్ళని చంపేశారో, అలాంటి వాళ్ళందరికీ శిక్షలు బలంగా పడాలని చాలా బలంగా కోరుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. వాళ్ళ ఆశ ఏంటంటే భవిష్యత్తు ఈ కూటమి వచ్చింది కాబట్టి మన పిల్లలకి మన రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది, పరిశ్రమలు వస్తాయి అని చెప్పిన ఆశగా ఎదురు చూస్తున్నారు. అది నెరవేరాలి, ఇది నెరవేరాలి. ఇప్పుడు మీరు రేపొద్దున పరిశ్రమలు తీసుకొస్తారు, సంపద సృష్టిస్తారు. ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చింది మామూలు విషయాలు అయితే కాదు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. మరి రెండు వేల ఇరవై మూడులో ఎందుకు ఓడించారు? స్థానిక శాసనసభ్యులు తప్పులు చేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద కోపం కంటే కూడా శాసనసభ్యుల మీద కోపం అతనికి అవకాశం కలగజేసింది. ఇప్పుడు కూడా మీరు ఈ ప్రారంభంలోనే కొంతమంది జడలు ఇప్పుతా ఉన్నాయి, వాటిని ఎక్కడికక్కడ కత్తిరించితేనే ఈరోజు ప్రజలు అనుకున్నది, మీరు అనుకున్నది, ముఖ్యంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారో అది కూడా సాధ్యమైద్ది. ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు అతను చేసిన వినాశనం, విధ్వంసం కళ్ళ ముందు సాక్ష్యాధారాలు వాళ్ళకు ఉన్నాయి. అటు ఎట్టి పరిస్థితుల్లో మొగ్గు చూపరు. కానీ మీరు మాత్రం ఇలాంటి చర్యలు తీసుకుంటే అప్పుడు అన్ని లెక్కలు సరిపోతాయి. ఈ నాయకులను తీసుకున్నందువల్ల దీనివల్ల పార్టీ బలోపేతమే కాదు, గమనించుకోవాల్సిన అంశం. అతని పార్టీ బల బలహీనపడుతుందేమో కానీ దానివల్ల పెద్ద ఉపయోగం అయితే ఉండదు. ముందుగా పోరాడిన కార్యకర్తల యొక్క మనోభావం ఏంటి, వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు మన తరపు నుంచి ఇవ్వాలి, ఐదు సంవత్సరాలు ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళని సత్వరం వాళ్ళకి ఏం చేయాలి అది చేయండి చాలు. వాళ్ళే చూసుకుంటారు, ఆ కార్యకర్తలే చూసుకుంటారు. మిగిలిన ప్రజలకు కావాల్సింది ఏంటి? రోడ్లు సజావుగా ఉండాలా, తాగునీరు సాగునీరు అందాలా, విద్యుత్తు తక్కువ ధరకు రావాలా, రవాణాకి ఇబ్బంది ఉండకూడదు, రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణాల ప్రజాస్వామ్యం ఉండాలా. అది మీరు ఎటు చేస్తారు కాబట్టి దానికి వచ్చిన నష్టం అయితే ఏం లేదు కదా. కాబట్టి ఇవన్నీ మీరు కొంచెం గమనించుకొని కార్యకర్తలు కాదు ప్రజల మనోగతాన్ని, కార్యకర్తల మనోగతాన్ని, పోరాడిన వాళ్ళకి చేయూతనివ్వండి, స్వాంతన చేకూర్చండి, ప్రజల యొక్క అభిప్రాయాలను గౌరవించండి.